తెలంగాణ రాజధాని హైదరాబాద్ మే పదవ తేదీ నుంచి నెలాఖరు వరకు జరిగే డెబ్బై రెండవ మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై ఐదు పోటీకి ఘన ఆతిథ్యం ఇవ్వబోతోంది. ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి మే ఐదున ఇంటిగ్రేటెడ్ కంట్రోల్ కమాండ్ సెంటర్లో ఉన్నతాధికారులు, మంత్రులతో సమీక్ష నిర్వహించారు. విదేశాల నుంచి వచ్చే అతిథుల హోటళ్లలో భద్రత పెంచాలని సీఎం స్పష్టం చేశారు. ముఖ్యంగా గచ్చిబౌలి స్టేడియం, చార్మినార్, లాడ్ బజార్, చౌమహల్లా ప్యాలెస్, సచివాలయం వంటి ప్రాంతాల్లో కట్టుదిట్టమైన భద్రతా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ పోటీలో నూట పదహారు దేశాల యువతులు పాల్గొనబోతుండగా, భారత్ సహా మూడు వేలకు పైగా మీడియా ప్రతినిధులు ఈవెంట్ను కవర్ చేయనున్నారు. తెలంగాణ సంస్కృతిని ప్రపంచానికి పరిచయం చేసే అవకాశం ఇది కాబట్టి అన్ని శాఖలు సమన్వయంతో పనిచేయాలని సీఎం స్పష్టం చేశారు. పోటీకి వచ్చిన